హాయ్, హలో, నమస్తే, welcome to T R T V Telangana. నేను only truth with Tirupati. Congress party కీలక నేత మంత్రి కొండా సురేఖ గారు మొన్న కేటీఆర్ ని ఉద్దేశిస్తూ కేటీఆర్ పైన పలు ఆరోపణలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ ని మనం చూస్తాం. కేటీఆర్ పైన ఆమె ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి ఆ సన్నివేశాన్ని మనం చూస్తాం. కేటీఆర్ వల్లనే అలాగే నాగార్జున వల్లనే సమంత ఉన్న నాగ చైతన్య ఇద్దరు విడిపోయినారు. ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చేయొద్దంటే సమంతని నా దగ్గరికి పంపించమని చెప్పి కేటీఆర్ చెప్పిండు. నాగార్జున సమంతను వెళ్ళమని చెప్పిండు. సమంత వెళ్లకుండా నా వల్ల కాదు అని చెప్పి ఆమె డైవోర్స్ తీసుకుందనేటటువంటి మాట మంత్రి గారు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే కొండా సురేఖ గారు అలాంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారో ఒకేసారి తెలుగు సినిమాకి సంబంధించినటువంటి ఇండస్ట్రీ హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, చాలా మంది కీలకమైనటువంటి వ్యక్తులు వాళ్ళు ట్విట్టర్లో ట్వీట్లు చేసినారు. మంత్రి పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి పైన మండిపడ్డటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. ఆఖరికి హీరో నాగార్జున మా పిల్లల వ్యక్తిగత జీవితాల్లోకి మీకు ఎట్లా వస్తారు, మీకు ఏం రైట్ ఉందని వస్తారు, మీరు రాజకీయంగా కేటీఆర్ ని విమర్శించాలంటే విమర్శించుకోండి, కేటీఆర్ ని తిట్టాలంటే తిట్టుకోండి, కానీ సమంతను నాగ చైతన్యకు సంబంధించినటువంటి అంశాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నారు? వాళ్ళ పర్సనల్ లైఫ్ బాగాలేదు, వాళ్ళు విడిపోయారు, వాళ్ళకి పర్సనల్ ఏదో చిన్న ఇష్యూ వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయినారు, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. సమంత లైఫ్ సమంత చూసుకుంటున్నది, అలాగే నాగ చైతన్యకు సంబంధించినటువంటి జీవితం ఆయన ఆయన చూసుకుంటున్నాడు. మళ్ళా నాగ చైతన్యకు ఇంకో పెళ్లి కూడా ఫిక్స్ అయింది. సో ఎవరి లైఫ్ వాళ్ళు సకాలంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి వ్యాఖ్యలు మీరు ఎందుకు చేస్తారు, అసలు మీరు ఏమనుకుంటా ఉన్నారని చెప్పి ఇక్కడ వాళ్ళు ఒక కీలకమైనటువంటి ఇక్కడ వాళ్ళు ట్వీట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. మెగాస్టార్ చిరంజీవి ఆయన కూడా ట్వీట్ చేస్తారు, తర్వాత వెంకటేష్ ట్వీట్ చేసినారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ట్వీట్ చేసినారు, తర్వాత బన్నీ ఎవరు అల్లు అర్జున్ కూడా ట్వీట్ చేసిండు, తర్వాత మంచు మనోజ్ విష్ణు ఇద్దరు కూడా ట్వీట్ చేసినారు, తర్వాత నాని ట్వీట్ చేసిండు, విశ్వక్సేన్ ట్వీట్ చేసిండు, తర్వాత ఎవరు సుధీర్ బాబు కూడా ట్వీట్ చేసిండు, తర్వాత వరుణ్ తేజ్ ట్వీట్ చేసిండు, ఆర్జీవి కూడా ట్వీట్ చేసిండు. చాలా మంది సినిమాకి సంబంధించిన హీరోల పాత్ర పోషించేటటువంటి అందరు హీరోలు ట్వీట్ల వర్షం కురిపించినారు. ఆఖరికి మంత్రిని దారుణంగా ఘాటుగా అక్కినేనికి సంబంధించినటువంటి ఫ్యామిలీ సభ్యులు కూడా ట్విట్టర్లో ట్వీట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. అమలా గారు కూడా ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇది కరెక్ట్ కాదు, ఒక మహిళ లెక్క మాట్లాడుతున్నా మీరు, మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా, నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా ఏ విధంగా మాట్లాడతారు, మీ ఇష్టం అనుకుంటున్నా అనేటటువంటి రీతిలో కూడా అమలా గారు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు. అక్కినేని అఖిల్ కూడా అమలా గారు మాట్లాడినటువంటి ప్రతి మాటను నేను సపోర్ట్ చేస్తున్నా మమ్మీ, ఇక మాట్లాడుతూ ఉంటారు ఇట్లా మనం ఇక మనం ఏం చేయగలుగుతాం, వాళ్ళ నోరు కాదు తాటిమట్ట అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఇక మనం ఏం చేయగలం అని చెప్పి సో నిన్న వాళ్ళు కూడా ట్వీట్ చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చింది. ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా కొండా సురేఖ పైన తిరగబడే కార్యక్రమం చేసిరో వెంటనే పిసిసి అధ్యక్షుడు ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పిసిసి తను కూడా స్పందించే ప్రయత్నం చేసిండు. ఇక్కడితో ఆపేయండి, బ్రేక్ చేయండి, క్షమాపణలు అంటే క్షమించమని ఇండైరెక్ట్ అడిగే ప్రయత్నం చేసిండు. సరే ఇది మేము ఆపేస్తున్నాం, ఇక వద్దండి, ఈ లొల్లి పంచాయతీ ఇక్కడ నుండి స్టాప్ చేసేయండి, ఏదో తెలిసి తెలియకనో మాట్లాడే ప్రయత్నం చేశారంటూ కూడా పిసిసి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినారు. అలాగే మంత్రి కొండా సురేఖ కూడా ఆమె ట్విట్టర్లో ట్వీట్ చేసింది, నేనేదో క్షణిక ఆవేశంలో మాట్లాడినా, తెలిసి తెలియక మాట్లాడినా, నేనేదో కోపంలో మాట్లాడినా, నేను మీ ట్వీట్లన్నీ చూసిన తర్వాత నాకు బాధ అనిపిస్తా ఉంది, ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి కొండా సురేఖ గారు కూడా సమంతకు నాగ చైతన్యకు క్షమాపణ చెప్పినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చూసినాం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక కీలకమైనటువంటి ఒక పాయింట్ ఉంది. ఏంది, ఇదే సినిమాకి సంబంధించినటువంటి హీరోలు అందరు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేతులు కట్టుకుని ఆయన ముందు కూర్చున్నారు. చేతులు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఊ అంటే ఊ అని, ఊ అంటే ఊ అని చెప్పి తలకాయ ఊపినటువంటి హీరోలు ఈరోజు కొండా సురేఖ ఒక మాట మాట్లాడుతుంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ పైన, తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం పైన మండిపడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి మీ సినిమాలకు అన్ని బ్రేక్ వేస్తా ఉంటే, జగన్మోహన్ రెడ్డి మీ టికెట్లన్నీ తక్కువ ధరకు ఆయన సినిమా థియేటర్లలో వదులుతా ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పైన మండిపడలేదు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి పైన మీరు ఎందుకో స్పందించలేదు ఎందుకు? ఇదే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రభుత్వం ఒక సినిమా హీరోయిన్ ఇబ్బంది పెట్టిందంటే మీరు స్పందించలేదు ఎందుకు? మీరు మాట్లాడలేదు ఎందుకు? ఇండస్ట్రీ ఏదైనా, తెలుగు ఇండస్ట్రీ అయినా, కన్నడ ఇండస్ట్రీ అయినా, తమిళ ఇండస్ట్రీ అయినా, ఏ ఇండస్ట్రీ అయినా సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తుల కిందకే వస్తారు. మరి ముంబైకి సంబంధించినటువంటి ఒక హీరోయిన్ ఇబ్బంది పెట్టి నానా రకాలుగా వేధించి, హింసించి, శారీరకంగా ఇబ్బంది పెట్టిరనే చర్చలు కూడా ఉన్నాయి. మరి మీరు ఎందుకు స్పందించలేకపోయారండి? మీరు ఎందుకు మాట్లాడలేకపోయారండి? మంత్రి మాట్లాడింది మంచి మాటలు నేను అనట్లేదు, మంచిగా మాట్లాడింది ఆమె, ఎక్సలెంట్ మాట్లాడింది నేను ఎక్కడ కూడా చెప్పను. ఎందుకంటే మంత్రి మాట్లాడిందో తప్పు, ఎందుకంటే మంత్రి కూడా ఏం తెలియదు, కొండా సురేఖ కూడా ఏం తెలియదు, ఏదో సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తను తీసుకొచ్చి పబ్లిక్ కి చెప్పే ప్రయత్నం చేసింది. అది పద్ధతిగా ఆమె మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర తలకాయ ఊపినటువంటి మీరు ఈ రోజు కొండా సురేఖ గారు ఒక్క మాట మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేస్తున్నారు, అధిష్టానాన్ని ట్యాగ్ చేస్తున్నారు, అందరిని ట్యాగ్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి మీకు గర్వాలేదు ఆ రోజు? అంటే తెలంగాణ అంటే చులకన, ఆంధ్ర అంటే భయపడతారు మళ్ళా, ఇదో కథ. సో ఈ టాపిక్ కూడా తెరపైకి వస్తుంది. అప్పుడేమో సైలెన్స్ ఉంటారు, ఇప్పుడేమో మండిపడుతున్నారు ఎందుకు అనేటటువంటి ఒక టాపిక్ కూడా వస్తున్నది. రైట్ గా టాపిక్ లోకి వస్తే కాంగ్రెస్ అధిష్టానం ప్రియాంక గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ అంశం పైన వార్నింగ్ ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఈ టాపిక్ మొత్తం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది, పూర్తి స్థాయిలో వైరల్ అయింది. ఓన్లీ ఇక్కడ మాత్రమే కాదు, మొత్తం వైరల్ అయింది. ఆఖరికి ఎప్పుడైతే కొండా సురేఖ ఇలాంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసిందో చాలా మంది డిబేట్లు పెట్టుకున్నారు, సోషల్ మీడియాలో ప్రచారం అయింది. ఎక్కడ చూడు WhatsApp, Facebook, YouTube, Instagram, Twitter, ఏడ చూడండి అదే వీడియో వైరల్ అయింది.
మొత్తం విచ్చలవిడిగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన ఆవిడ. తర్వాత కేటీఆర్ కూడా కొండా సురేఖ పైన కంప్లైంట్ ఇచ్చిండు. అలాగే పరువు నష్టం కింద దావాకి సంబంధించిన విషయంలో ఒక వంద కోట్ల రూపాయల దావా కూడా వేసే ఆయన పంపించేటటువంటి ప్రయత్నం చేసిండు, నోటీసు. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చింది. అయితే అమల గారు ప్రియాంక గాంధీ దృష్టికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసినారట. అమల గారు ఒకవేళ ప్రియాంక గాంధీ దృష్టికి తీసుకోపోయినా కూడా ప్రియాంక గాంధీకి అర్థమైపోతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి వ్యవహారాన్ని పిన్ టు పిన్ పాయింట్ వాళ్ళు అక్కడ కౌంట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు అక్కడ చూస్తూ ఉంటారు ఏం జరుగుతుంది, ఎలా పోతుంది ముంగటికని చెప్పి అధిష్టానం మొత్తం మానిటరింగ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రియాంక గాంధీ కూడా మహిళ కాబట్టి సో ఎప్పుడైతే కొండా సురేఖ సమంతను ఉద్దేశిస్తూ మాట్లాడిందో సమంత కూడా రియాక్ట్ అయింది. ఇదే నా మీ సంస్కృతి, ఇదే నా మీ పద్ధతి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారా, ఇష్టానుసారంగా మాట్లాడతారా, ఏమనుకుంటున్నారు, మా వ్యక్తిగత జీవితాల గురించి మీకెందుకు, ఇదంతా ఫాల్స్ ఎలిగేషన్, ఇదంతా ఫేక్ అంటూ కూడా ఆమె మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. అయితే ప్రియాంక గాంధీ రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చినారట. మీరు ఒక మంత్రి మాట్లాడినప్పుడు, ఒక మంత్రి ఈ విధంగా వ్యాఖ్యానిస్తున్నప్పుడు, ఈ విధంగా ఆమె మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మీరు, మీరు ఏం చేస్తారు, మీరు ఎందుకు ఆపలేకపోయినారు, మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేకపోయినారు, మీరు ఎందుకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరోలను పిలిపించుకొని మీరు ఎందుకు డిస్కస్ చేయలేకపోయినారు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రియాంక గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసిన చర్చ వినబడుతున్నది. ఇప్పటి నుండి కాదు, గతంలో నుండి జరుగుతున్నటువంటి వ్యవహారాల పైన కూడా అధిష్టానం ఎప్పటి నుండో రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ ఉన్నది. ఒక పాయింట్ ఏంటంటే ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరోలు అందరూ కూడా హైదరాబాద్ లోనే ఉంటారు, మొత్తం హైదరాబాద్ లోనే ఉంటారు. షూటింగ్ కూడా హైదరాబాద్ కి సంబంధించినటువంటి పరిధిలోనే జరుగుతాయి చాలా షూటింగ్. రామోజీ ఫిలిం సిటీ, లేకపోతే ఇక్కడ కృష్ణానగరు, మధురానగరు, అమీర్పేట్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ పరిధిలోనే జరుగుతాయి చాలా షూటింగ్స్ అన్ని. మరి అలాంటి షూటింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అంతెందుకు తార్నాక దగ్గర ఒక అడవి ఉంటుంది, ఆ ఉస్మానియా యూనివర్సిటీ సైడ్ ఒక అడవి ఉంటుంది, అడవిలో కూడా జరుగుతాయి షూటింగ్స్. అంటే హైదరాబాద్లోనే జరుగుతాయి షూటింగ్స్ అన్ని, తెలంగాణలోనే షూటింగ్స్ ఎక్కువ ఉంటాయి. అంటే మీ తెలంగాణలో ఉన్నటువంటి హీరోలు మీ పైన మండిపడుతున్నారు, మీరు వాళ్ళతో మాట్లాడలేకపోయారు, మీరు ఎందుకు ఆ ఇష్యూని ఆపలేకపోయినారు, స్టిల్ ఆ ఇష్యూ ఇంకా కంటిన్యూ అవుతున్నది. ఈ ఇష్యూని ఆపేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ ఇష్యూ వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం పైన చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సడన్ గా ఒకేసారి సినిమాకి సంబంధించినటువంటి ప్రముఖులందరూ తిరగబడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సినిమా హీరోలను అభిమానించేటటువంటి అభిమానులు కూడా కాంగ్రెస్ పైన తిరుగుబాటు చేసే అవకాశం ఉండొచ్చు, వాళ్ళు కూడా నెగిటివ్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. కాబట్టి ఇమ్మీడియట్లీ ఇది ఆపేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పి ప్రియాంక గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చారనే ఒక చర్చ వినబడుతున్నది. ఇమ్మీడియట్లీ మీరు ఆపే ప్రయత్నం చేయమని చెప్పి ఒక ఇన్స్ట్రక్షన్ పాస్ చేశారనే ఒక కోణం వినబడుతున్నది. ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు కూడా ఆ బాధ తెలుసు, సమంత పడుతున్నటువంటి బాధ, సమంత పడుతున్నటువంటి ఇబ్బంది తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ ఆమెకు డైవర్స్ అయింది, ఆమె పని ఆమె చూసుకుంటున్నది. ఈ మధ్యకాలంలో ఆమె సినిమాలకు కూడా రావట్లేదు, ఆమెకి ఏదో హెల్త్ ఇష్యూ ఉందనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. ఆమె తిప్పలేమో ఆమె పడతా ఉంటే ఆమె క్యారెక్టర్ దెబ్బతీసే విధంగా, ఆమె క్యారెక్టర్ని అసోసియేషన్ చేసే విధంగా, ఆమె ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా మంత్రి గారు మాట్లాడే ప్రయత్నం చేసినారు. సో ఈ అంశాలన్నీ తెరపైకి వచ్చింది. సో సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీ వాళ్ళు విమర్శలు స్టార్ట్ చేసేటటువంటి నేపథ్యంలోనే అధిష్టానం సీరియస్ అయింది. అధిష్టానం ఇమీడియట్లీ రేవంత్ రెడ్డి గారికి ఇన్స్ట్రక్షన్ పాస్ చేసిందట. ఇంకోసారి ఎవరైనా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకోమంటూ కూడా అధిష్టానం చెప్పిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. మొత్తానికి ప్రియాంక గాంధీ గారు ఈ అంశం పైన ఎట్టి పరిస్థితుల్లో ఈ టాపిక్ ఇక్కడ నుండి ఆ తీసి పడేయండి, ఈ టాపిక్ ఇక్కడ నుండి డెడ్ లైన్ పెట్టేయండి, ఫుల్ స్టాప్ పెట్టి పడేయండి, ఈ టాపిక్ ఇక తెలంగాణ రాష్ట్రంలో చర్చాంశం కావద్దు, ఎక్కువగా వినపడొద్దు అంటూ కూడా ప్రియాంక గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారట, వార్నింగ్ కూడా ఇచ్చారట. ఏం మాట్లాడుతున్నారు ఏందో మీకు అర్థమవుతుందా? ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ఒక రాజకీయ నాయకులు లెక్క మాట్లాడుతున్నారా? మీరు మంత్రి పదవుల్లో ఉన్నారు మర్చిపోయిరా? మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, ప్రజలకు మీరు చేదోడు వాదోడుగా ఉండాల్సినటువంటి వ్యక్తులు, మీరు ఏం మాట్లాడుతా ఉన్నారు, ప్రజలు మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలంటూ కూడా ప్రియాంక గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చారట. రేవంత్ రెడ్డి గారితో పాటు కొండా సురేఖ గారికి కూడా వార్నింగ్ ఇచ్చారనే ఒక చర్చ వినబడుతున్నది. అలాగే కొండా సురేఖకి సంబంధించినటువంటి మంత్రి పదవి కూడా ఊస్తేటటువంటి సిచ్యువేషన్ ఉంది. కొండా సురేఖ గారు మంత్రి పదవికి అర్హులు కాదు అనేటటువంటి ఒక కోణం వినబడుతున్నది. ఎందుకంటే కొండా సురేఖ గారు మాట్లాడినటువంటి మాటలు ఒక మంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలు కాదు. ఒక మంత్రి ఆ విధంగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. క్షణిక ఆవేశంలో ఏమో కోపంలో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది ఆవిడ. కానీ ఆ విధంగా మాట్లాడితే ఖచ్చితంగా ప్రభుత్వానికే చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏముందండి, ఇప్పుడు నార్మల్ కొండా సురేఖ గారు అయితే, నార్మల్ కొండా సురేఖ గారు ఆమె ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యేగా గెలిచే లేకపోతే ప్రతిపక్ష పార్టీలో ఉంటే ఓకే, పర్లేదు, ప్రతిపక్షంలో ఉంది మాట్లాడిందని అనుకోవచ్చు. కానీ అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ ప్రభుత్వ ఆమె కీలకమైనటువంటి పోస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తే ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది కదా. ఇప్పుడు ఏమంటారు, మంత్రి కొండా సురేఖ అని చెప్తున్నారు తప్ప కొండా సురేఖ అని ఎక్కడ పెట్టలేదు కదా. ఇగో హుమెన్ మినిస్టర్ అని పెట్టినారు, ఆనరబుల్ ఉమెన్ మినిస్టర్ చిరంజీవి గారు పెట్టినారు. తర్వాత వెంకటేష్ గారు కూడా మినిస్టర్ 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 అని పెడుతున్నారు. మినిస్టర్ అంటే దేంట్లో మినిస్టర్ అయిందండి? కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది కదా ఈ విధంగా మాట్లాడితే. ప్రభుత్వం పైన నెగిటివిటీ స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఈ నెగిటివిటీని ఇక్కడ నుండి అంతం చేయమని చెప్పి ప్రియాంక గాంధీ గారు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు అనే ఒక చర్చ వినబడుతున్నది. సో కొండా సురేఖ గారి మంత్రి పదవి కూడా ఇబ్బంది జరగవచ్చు, మంత్రి పదవికి సంబంధించిన విషయంలో కూడా కొంత తర్జన భర్జన వాతావరణం కొనసాగుతుందనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.